చూసే property total one fifty acres అండి. డాంబ్ రోడ్కి ఫస్ట్ బిట్. డాంబ్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నా కూడా వన్ కిలోమీటర్ వరకు డాంబ్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. Only ten lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ అని కూడా చెప్పారండి. ఇంకా gulbarga సిటీ నుంచి చూసుకుంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. అలాగే హైదరాబాద్ టు gulbarga వెళ్ళే హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. చాలా మంచి బిట్, డాంబ్ రోడ్కి first bit. Form number ten కూడా రెడీగా ఉంది వన్ ఫిఫ్టీ ఏకర్స్కి. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చండి. ఓకే.